శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. తులారాశి వారి యొక్క జీవితాన్ని మొత్తం కూడా నాశనం చేసేది వీళ్ళే. అయితే ఈ రాశి వారి జాతకం ప్రకారం వారి జీవితంలో వీరు ఎటువంటి సుఖాలను పొందుతారు, అలాగే ఎలాంటి కష్టాలను అనుభవిస్తారు, అదేవిధంగా ఈ రాశి జాతకులకు వారి యొక్క జీవితకాలం ఒక స్త్రీ వల్ల వారు అశుభ ఫలితాలు పొందుతారు, అలాగే ఒక స్త్రీ వల్ల వారు కష్ట నష్టాలను ఎదుర్కొంటారు, అదేవిధంగా ఎలాంటి వ్యక్తులకు వీరు దూరంగా ఉండాలి అనే పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నాము అనే పూర్తి వివరాలు తెలుస్తాయి. కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేవి ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే తులారాశి రాశి చక్రంలో 7వ రాశి. చిత్త 3 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాలలో జన్మించిన వారందరూ కూడా తులారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి వాళ్ళ గురించి చూసినట్లయితే వీరు జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. వీరు ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పుని కలిగి ఉంటారు. అదేవిధంగా వీరి యొక్క జీవితం ప్రారంభంలో కొన్ని అపజయాలు ఎదుర్కొన్నా కానీ వాటిని చూసి వీరు కృంగిపోకుండా ఉపాయంతో లక్ష్య సాధన కోసం కృషి చేస్తూ ఉంటారు. ఎన్నిసార్లు అపజయాలు ఎదుర్కొన్నా కానీ ఏదో సాధించాలి అన్న పట్టుదల, తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఆ పట్టుదలతో, తపనతో అనుకున్న పనులు సాధించుకుంటారు. ఇక ఈ రాశివారు అత్యున్నత స్థానాలను అధిరోహిస్తారు. ప్రజాకర్షణ కూడా వీరికి అధికంగా ఉంటుంది. ప్రజలను ఆకట్టుకునే విధంగా మాట్లాడటం, బయటికి కూడా ఆకర్షణీయంగా కనిపించడం ఈ రాశివారిలో ఉన్న గొప్ప లక్షణం. ఇక ఈ రాశి వారికి పంతం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం వీరికి కలిగి ఉంటారు. తమ యొక్క ఆలోచనలను, తమ యొక్క నిర్ణయాలను ఎవ్వరితోని షేర్ చేసుకోవడానికి ఇష్టపడరు. ఇక ఈ రాశివారు ప్రజలకు సంబంధించినటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో రాణిస్తారు. వీరు ఆర్థిక క్రమశిక్షణను కూడా బాగా కలిగి ఉంటారు. స్థిరాస్తులను అభివృద్ధి చేస్తారు. అలాగే అనువంశపరంగా వచ్చిన వ్యాపారాలను మార్పు చేసి అభివృద్ధి చేస్తారు. వీరు అలంకార ప్రియులు. అలాగే ఇతరుల అభిరుచిని కూడా త్వరగా తెలుసుకోగలుగుతారు. ఇతరులను ఆకట్టుకోవడానికి ఎంతగానో తాపత్రయపడుతూ ఉంటారు. ఈ రాశి వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో ఊహించని విధంగా అనేక సుఖాలను వీరు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. ఈ రాశి వారికి బంధువర్గంతో విభేదాలు మాత్రం దీర్ఘకాలం పాటు కొనసాగుతాయి. ఈ విషయంలో కూడా ఈ రాశివారు రాజీ లేకుండా శ్రమిస్తారు.
ఇక ఈ రాశి వారి జీవితంలో ఒక స్త్రీ మూలంగా ఎన్నో నష్టాలను చవి చూడాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఈ రాశి వారిలో స్త్రీలు కావచ్చు లేదా పురుషులే అవ్వచ్చు, మీ యొక్క జీవితంలో ఒక స్త్రీ మూలంగా మాత్రం మీరు ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుంది. ఆమె మీ దగ్గర బంధువులలో ఉండే స్త్రీ కావచ్చు, లేదా కుటుంబ సభ్యుల్లో ఒకరే అవ్వచ్చు, లేదా మీ ఇరుగు పొరుగు వారే అవ్వచ్చు. అంటే మీరు ఏ విధంగానైతే మీరు దీన్ని గమనించాలి అంటే ఒకటికి రెండు సార్లు తన మూలంగా మీరు నష్టపోయిన పరిస్థితులు కనిపించినప్పుడు ఆ స్త్రీకి మీరు దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అలాగే బంధాలని బంధుత్వాలని వదులుకోమని కాదు, తాను ఇచ్చే సూచనలు సలహాలు పాటించినట్లయితే మీరు ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. అంటే వారు మీ జీవితంలో మీరు ఎదగకుండా ప్రయత్నం చేస్తూ ఉంటారు. పైకి చూడటానికి మీ యొక్క మంచి కోరుకునే వారిగానే, మీ యొక్క శ్రేయాభిలాషులుగానే మీకు కనిపిస్తారు. కానీ దాని వెనుక ఎంతో అర్థం దాగి ఉంటుంది. ఎలా అని అంటే వారు మీ యొక్క చెడును మనస్సులో కోరి పైకి మాత్రం మీకు సలహాలు ఇస్తూ ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా గమనించవలసిన అవసరం ఎంతగానో కనిపిస్తుంది. ఆ స్త్రీ మీ బంధువులలో ఉండొచ్చు, లేదా మీ ఇరుగు పొరుగు వారే ఉండొచ్చు, లేదంటే మీతో స్నేహితులుగా పైకి నటిస్తూ మీ యొక్క నాశనాన్ని కోరుకునే వారై ఉండొచ్చు. కాబట్టి వారి వలన మీరు మీ జీవితంలో ఎంతో నష్టపోయే అవకాశాలు చాలానే ఉంటాయి. అంతేకాకుండా మీ ఇంట్లో అలాగే మీ జీవిత భాగస్వామితో గొడవలకు కూడా కారణం వారే. మీ ఆనందాన్ని సంతోషాన్ని నాశనం చేసేది వారే. అలాగే మీ జీవితంలో మీరు ఎదగకపోవడానికి కారణం వారే. ఎలా అంటే వారు మీరు చేసే పనుల విషయంలో ఎలాగో కల్పించుకొని మీరు అడగకుండానే మీకు వారు ఉచిత సలహాలు ఇవ్వటం అనేది చేస్తూ ఉంటారు. అయితే ఈ రాశి జాతకులు ఏ విధంగా ఉంటారంటే ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలని అనుకున్నా ఆర్థికపరమైన లావాదేవీల గురించి కానీ ఏదైనా నమ్మిన వ్యక్తులతో షేర్ చేసుకుంటూ ఉంటారు. ఈ విధంగా ఈ రాశివారు ఇలాంటి విషయాలు షేర్ చేసుకోవడం వల్ల దానిని వారు అవకాశంగా తీసుకుని మిమ్మల్ని మోసం చేయడానికి వారు ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారు. ఆ సలహాలు ఏ విధంగా ఉంటాయంటే మీ నాశనాన్ని కోరుకునే విధంగా ఉంటాయి. ఆ విధంగా వారి మనస్తత్వం గల స్త్రీలు మీకు ఎదురుపడినప్పుడు వారికి దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. అది మీ బంధువు కావచ్చు, మీ స్నేహితులే అవ్వచ్చు, మీ ఇరుగు పొరుగు వారే అవ్వచ్చు. కాబట్టి అటువంటి వ్యక్తులకు మీరు దూరంగా ఉండండి. ఈ విషయంలో ఈ రాశికి చెందిన వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఆమె మీ దగ్గర బంధువులలో ఉండే స్త్రీ కావచ్చు, లేదా కుటుంబ సభ్యుల్లో ఒకరే అవ్వచ్చు, లేదా మీ ఇరుగు పొరుగు వారే అవ్వచ్చు. అంటే మీరు ఏ విధంగానైతే మీరు దీన్ని గమనించాలి అంటే ఒకటికి రెండు సార్లు తన మూలంగా మీరు నష్టపోయిన పరిస్థితులు కనిపించినప్పుడు ఆ స్త్రీకి మీరు దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అలాగే బంధాలని బంధుత్వాలని వదులుకోమని కాదు, తాను ఇచ్చే సూచనలు సలహాలు పాటించినట్లయితే మీరు ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. అంటే వారు మీ జీవితంలో మీరు ఎదగకుండా ప్రయత్నం చేస్తూ ఉంటారు. పైకి చూడటానికి మీ యొక్క మంచి కోరుకునే వారిగానే, మీ యొక్క శ్రేయాభిలాషలుగానే మీకు కనిపిస్తారు. కానీ దాని వెనుక ఎంతో అర్థం దాగి ఉంటుంది. ఎలా అని అంటే వారు మీ యొక్క చెడును మనస్సులో కోరి పైకి మాత్రం మీకు సలహాలు ఇస్తూ ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా గమనించవలసిన అవసరం ఎంతగానో కనిపిస్తుంది. ఈ రాశికి చెందిన వారు స్త్రీలు కావచ్చు, పురుషులే అవ్వచ్చు. బయటి వ్యక్తులను ఒక స్త్రీ మూలంగా ఇబ్బందులు పాలయ్యేటటువంటి అవకాశాలు మీ యొక్క జాతకంలో ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ స్త్రీ ఎవరో గుర్తించి ఆ స్త్రీకు మీరు దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా కనిపిస్తుంది. ఈ రాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. వృత్తిపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపారపరంగా అవ్వచ్చు, విద్య, కుటుంబ జీవితం పరంగా అవ్వచ్చు. మీరు తీసుకునే నిర్ణయాల కారణంగా వీరికి ఖచ్చితంగా మేలు కలుగుతుంది. ఈ రాశి వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఎంతో మేలు చేస్తుంది. అలాగే ప్రతిరోజు తులసి చెట్టుకు పూజ చేసినట్లయితే మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలను పొందుకుంటారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే ఇంట్రెస్టింగ్ వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.